మన డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది తమ్ముడు?
డిప్యూటీ కళ్యాణ్ పరిపాలన చాలా చాలా బాగుంది. మరి సీఎం జగన్ వచ్చిండు, అంతా జగన్ వల్ల కూడా చాలా మంది కోట్ల మంది పోయారు, చాలా చాలా కరోనా వచ్చింది. చంద్రబాబు పరిపాలన చాలా బాగుంది. డిప్యూటీ పవన్ కళ్యాణ్ చాలా చాలా బాగుంది పరిపాలన. ఇద్దరు పరిపాలన, ముగ్గురు నరేంద్ర మోదీ వచ్చిండు, చాలా చాలా పరిపాలన చాలా బాగుంది. మళ్ళీ నెక్స్ట్ మాత్రం మళ్ళీ నెక్స్ట్ కానీ జగన్ మొత్తం జగన్ వచ్చాడు మళ్ళీ అన్ని అసంభవం అయిపోతుంది లైఫ్లో. జగన్ రాకూడదు. ఎందుకు పవన్ కళ్యాణ్ పరిపాలన చాలా చాలా బాగుంది. చంద్రబాబు పరిపాలన మరి నరేంద్ర మోదీ పరిపాలన చాలా చాలా బాగుంది.
పవన్ కళ్యాణ్ వీధి వీధికి ఇంటి ఇంటికి పోయి పాలన చేస్తున్నాడు కదా, ఎలా అనిపిస్తుంది?
ఇంటింటికి అందరూ బాగుండాలని ఇప్పుడు తిరుపతిలోని లడ్డు నంది కొవ్వు లేదా ఎద్దు కొవ్వుని పంది కొవ్వు తిరుపతిలో జగన్ కలిపాడంట. దానివల్ల లడ్డూలు కల్తీ అయిపోయింది. ఎందుకంటే జగన్ చేసి మహా దరిద్రుడు, కన్న తండ్రిని చంపేశాడు దుర్మార్గుడు. జగన్ మంచోడు కాదు. ఎందుకంటే నేను చంద్రబాబు ఫ్యాన్స్. నేను జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై పవర్ స్టార్, జై జై పవన్ కళ్యాణ్.
ఓకే, చూస్తున్నామన్న కళ్యాణ్ గారు సినిమా అన్న తమ్ముడు కళ్యాణ్ గారు సినిమాలను పక్కన పెట్టి ప్రజల కోసం సేవ చేస్తున్నారు కదా తమ్ముడు, ఎలా అనిపిస్తుంది?
తమ్ముడు నన్ను చాలా పేదల కోసం అందరూ బాగుండాలని, మన పవన్ కళ్యాణ్ గారు మంచి కోసం అందరూ బాగుండాలని, మన పేదల కోసం ఆయన సినిమా యాక్టరు ఎక్కడో సినిమా హీరో అయినా రాజకీయాలకు ఎందుకు వచ్చాడు? మన కోసం వచ్చిన రాజకీయాలకైనా ఆయన చాలా మంచోడు. ఆయన పవన్ కళ్యాణ్ చాలా చాలా మంచోడు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు బాబు గారు చాలా చాలా మంచోడు.
అంటే జగన్ మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారికి పాలనలో డిఫరెన్స్ ఏంటి?
ఈ డిఫరెన్స్ ఏంటంటే జగను పేదల్ని అన్యాయం చేశాడు. నేనున్నానని దోచుకుని కరోనా తీసి పేదలందరినీ మోసం చేసి కరోనా తెప్పించాడు. కొన్ని కొన్ని రోగాలు వచ్చినాయి జగన్ వల్ల. అందుకుని ఇటువంటి రోగాలు రాకూడదు.
రోజా కూడా పవన్ కళ్యాణ్ చాలా మాటలు అనింది కదా, ఏం చెప్తావు వాళ్ళకి?
రోజా కూడా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడింది. అప్పుడేమో జగన్ సీఎం జగన్ వైపు ఉంటుంది, ఇప్పుడేమో పవన్ కళ్యాణ్ సీఎం కదా, అందుకని ఈ రోజును కూడా నా నమ్మనాకు వీల్లేదు. అంటే అక్కడ మాట ఇక్కడ మాట చెప్తుంది రోజా, కానీ నిజమైన పవన్ కళ్యాణ్ దేవుడైనా. జై జనసేన, జై పవర్ స్టార్, జై జై చంద్రన్న, జై తెలుగుదేశం.
ఓకే, ఎందుకు పవన్ కళ్యాణ్ అంటే నీకు అంత అభిమానం ఎందుకు?
ఎందుకంటే పవన్ కళ్యాణ్ అభిమానం అంటే నాకు చాలా, ఆయన అంటే ఇష్టం నాకు, చిరంజీవి అంటే ఇష్టం, ఆయన అంటే ఇష్టం నాకు. అట్లా
పవన్ కళ్యాణ్ చూస్తే నీ ఫీలింగ్ ఏంటి, ఎలా అనిపిస్తుంది?
పవన్ కళ్యాణ్ చూస్తే ఫీలింగ్ మాత్రం మంచిగానే అనిపిస్తుంది నాకు. అలా
ఒక్క ముక్కలో పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తావు?
పవన్ కళ్యాణ్ అంటే ఆయన డ్యాన్సు, ఆయన మాటలు, ఆయన పవరు చాలా బాగుంటుంది. కానీ జగన్ చెప్తే పిల్లి చెప్పినట్టే, పవర్ స్టార్ చెప్తే సింహం చెప్పినట్టే అలా.